ఉమ్మడి karimnagar జిల్లాలో మహిళలంతా బతుకమ్మ సంబరాలను ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. రెండవ రోజైన అట్ల బతుకమ్మను పూలతో అందంగా అలంకరించి పసుపుతో గౌరమ్మను చేసి పూజించారు. జగిత్యాల జిల్లాలో జగిత్యాల పట్టణం రెడ్డి జన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సంబరాల్లో పట్టణంలోని ఆడపడుచులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బంతి, చామంతి, గులాబీలతో అందంగా అలంకరించిన బతుకమ్మ చుట్టూ లయబద్ధంగా ఆడిపారు. ఈ సందర్భంగా ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ బతుకమ్మ ఆటలు, పాటలు తమ బాల్య స్మృతులను గుర్తు చేశారు. పూర్వపు రోజులు మళ్లీ రావాలని, సంస్కృతి సంప్రదాయాలను నేటి తరానికి అందివ్వాలనే ఉద్దేశంతో తాము సంబరాల్లో పాల్గొన్నామని తెలిపారు.
ఈరోజు మా రెడ్డి సంఘం తరఫున అందరము ఆడపడుచులము, మా రెడ్డి ఆడపడుచులము అందరం బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బతుకమ్మ అంటే మన తెలంగాణకు ఎంత ఘనతను అందరికీ తెలుసు. ఇది ఇక్కడే కాదు, జగిత్యాలనే కాదు, ఊరూరు వాడ వాడ కాదు, మన మొత్తం ఆల్ వైడ్ వరల్డ్ వైడ్ అంతా మన తెలుగు ఆడపడుచులందరూ దీన్ని ఇంత ఘనంగా చేసుకోవడం నిజంగా మన గర్వకారణం. అందరము తెలుగు ఆడపడుచులుగా పుట్టినందుకు అందరం చాలా గర్విస్తున్నాము. ఈరోజు ప్రతి ఒక్కరం మన తెలుగు సంస్కృతిని ఇలా కలిసి మెలిసి చేసుకోవడం, అందరము ఇంత ఆనందంగా ఒక పెద్ద ఊరు వచ్చి ఒక పండుగలాగా చేసుకోవడం ఆనందంగా ఉంది. ఎప్పుడు మన ఈవెన్ మన చిన్న నెక్స్ట్ జనరేషన్ కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటుంది అని ఆశిస్తున్నాము. Thank you.
Bharati పేరు భారతి. పల్లెటూరులోనే పుట్టినాం, పెరిగినాం. మా బతుకమ్మలు తంగడుగు తెచ్చి మంచిగా వేరించుకున్నాము. అప్పుడు అప్పట్లాగానే ఇప్పుడు వేరించుకుంటా మంచిగా ఆడుకుంటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం.
ఇప్పుడు జనరేషన్ ఎట్లా ఉంది?
అప్పటి బాగానే ఉంది, ఇప్పటి బాగానే ఉంది.
అంటే ఎలా
అప్పటికన్నా ఇప్పుడు ఇంత పెద్ద బతుకమ్మలు అందరూ దాండియాలు కోలలు ఆడుకుంటా మంచిగా ఉన్నది, ఖుషి చేస్తున్నాం.
అంటే అంటే అప్పట్లో కనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇంకా ఎంజాయ్, ఇంకా ఇప్పుడు బాగుంది.
ఇదే బాగుంది.
రామ ఉయ్యాలో రామ శ్రీ రామ ఉయ్యాలో, హరి హరే ఓ రామ ఉయ్యాలో, హరి బొమ్మ దేవ ఉయ్యాలో, నెత్తి మీది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలగోమారుడా ఉయ్యాలో, తల మీద చంద్రుడా ఉయ్యాలో, దండమయ్యా నీకు ఉయ్యాలో.
గత 15 సంవత్సరాలుగా వినాయకుడి నవరాత్రులు, అలాగే bathukamma, దసరా, ఉగాది పండగలను మనము చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా దసరా నవరాత్రులలో bathukamma, మహా బతుకమ్మ సంబరాలను ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి చాలామంది ఆడపడుచులు వచ్చి ఇక్కడ కోలాటాలు వేస్తూ పిల్లలతో సహా ఆడడం జరిగింది. ఒకటి ఏమిటంటే గత ఒక అమ్మమ్మల తాతమ్మల కాలము నాడు వాళ్ళు ఏం చేసేదంటే సీతారాముల జీవిత చరిత్రనే కానీ ఇంకా రాజుల జీవిత చరిత్రలే కానీ ఒక పాట రూపకంగా అల్లుకొని ఒక పాట స్టార్ట్ చేస్తే అది ఒక్కరోజు అయిపోయేది కాదు, మళ్ళీ తెల్లవారి అదే కంటిన్యూ చేసేది. కానీ మేము కూడా కొన్ని రోజుల వరకు పాడినాము, అయిపోయింది. మా పిల్లలకి వచ్చేసరికి అసలు ఆ పాట తెలియదు, ఆ కథలు తెలియదు, అసలు ఆడే విధానం కూడా తెలియకుండా పోయింది. అది మళ్ళా దానిలో మాది కూడా వాళ్ళు ఆడట్లేదు పాడట్లేదు అని మేము ఊరుకుంటూనే వచ్చేసినాము. కానీ ఇక ముందు ఆ జీవిత చరిత్రలు చెప్పడమే కానీ పాట రూపకంగా అది ముందు ముందు తరాల వారికి చూపియాలని కోరుకుంటున్నాము.
ఈ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు రెడ్డి జనసంక్షేమ సంఘం జగిత్యాల వారి ఆధ్వర్యంలో మహా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. దీనికి పెద్ద సంఖ్య, ఎక్కువ సంఖ్యలో మహిళలు హాజరు కావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా చిన్నప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. బతుకమ్మ పండగ అనగానే మాకప్పుడు చాలా సంతోషంగా ఉండేది. ఏ రకంగా అనంటే అసలు అప్పుడు హాలిడేస్ రాగానే పువ్వులకు వెళ్ళడము, తీసుకురావడము చాలా సంతోషంగా ఉండేది. ఇప్పటి పిల్లలకు అసలు అదేం లేదు. పండగ అనగానే ఆ ఒక్క రోజు 2 రోజులు అంతే, డీజే పెట్టుకోవడం, డ్యాన్సులు చేయడం అనేదే తెలుసు. మా అప్పుడు ఏంటంటే పాటలు రాసుకొని మరీ వెళ్ళి పాడి ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు అదంతా ఏం కనిపించట్లేదు. ఇక నుండి అయినా పాటలు పాడుతూ ఆడడం నేర్చుకోవాలి అని, ఎంజాయ్ చేయొద్దని కాదు, రెండు ఎట్ the same time ఈక్వల్గా మేనేజ్ చేయాలి. ఈ జనరేషన్ పిల్లలకు కూడా అన్నీ తెలవాలి కాబట్టి పండగల అంటే ఏంటో మనమే పెద్దవాళ్ళమే చెప్పాలి. అంటే ఈ అవకాశం ఇచ్చిన వారికి.
నా పేరు వరలక్ష్మి, ఎడమల వరలక్ష్మి. జగిత్యాల జనసేమ సంఘంలో ఈరోజు మేము బతుకమ్మ వేడుకలు జరుపుకున్నాము.
తినడానికి నీళ్ళు పోతున్నాయి.
అయితే చాలా ఘనంగా జరుపుకున్నాము ఈ వేడుక. నిన్న ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకున్నాము, ఈరోజు అటుకుల బతుకమ్మ. అయితే 9 రోజులు నవరాత్రులు మనం ఈ పండుగను జరుపుకుంటాము. ప్రతిరోజు మనం దేవుణ్ణి పూజిస్తాం.